సంగారెడ్డిలో మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతికి కాంగ్రెస్ శ్రేణుల ఘన నివాళులు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి ఆధ్వర్యంలో రాజీవ్ పార్కులో భారతరత్న స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ ముప్పై నాలుగో వర్ధంతి పురస్కరించుకుని రాజీవ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘుగౌడ్, యువజన సంఘాల రాష్ట్ర కార్యదర్శి కూన సంతోష్, కంది మండల అధ్యక్షుడు మోతీలాల్ నాయక్, కిరణ్ గౌడ్, మాజీ కౌన్సిలర్లు నవాత్ నాగరాజ్, సోహెల్ అలీ, కసిని రాజు, మహేష్, తాహేర్ పాషా, కుతుబ్ యాదగిరి, బబ్బు, షాహీన్ గౌస్, అమీన్ తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి ముప్పై నాలుగవ వర్ధంతి. మరి ఈ దేశానికి యువ నాయకత్వం, ప్రధానమంత్రిగా, యువ నాయకుడిగా ఆ రోజుల్లో ఆయన చేసిన ఎన్నో సేవలను గుర్తు చేసుకుంటూ పద్దెనిమిది సంవత్సరాలకే ఓటుగా ఒక ఓటు మరియు కంప్యూటరీకరణ, టెక్నాలజీ మీద ఎక్కువ.
కావడం మరి చాలా గొప్ప విషయం. ఎందుకంటే అంత చిన్న వయసులో ఎవరు కూడా కాలేరు, కారు కూడా. మరి ఆ కుటుంబం త్యాగాల కుటుంబం, ప్రాణాలు ఇచ్చిన కుటుంబం భారతదేశంలో ఎవరున్నారు అంటే మరి గాంధీ కుటుంబం. మరి ఇప్పటికి కూడా ఆ కుటుంబమే ఇంకా కూడా దేశాన్ని ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఇంకా కూడా దేశ సేవ చేసే మనస్తత్వం, పోరాటం ఉన్న కుటుంబం. మరి రాజీవ్ గాంధీ గారు అంత బాధలో ఎవరమైనా కానీ దేశంలో కానీ ఇంట్లో కానీ ఎక్కడైనా కానీ ఇంట్లో ఎవరైనా అట్లా ఎవరైనా చనిపోతే, చంపబడితే మరి ముందుకు రాలేం, ధైర్యం కాదు. మనం మనకు కూడా అలాంటి పరిస్థితి వస్తుండొచ్చు, మనం కూడా చనిపోతాము, మనల్ని కూడా చంపుతారు అనే దుండగులు చంపుతారని అనుకుంటాం. కానీ వాళ్ళు దేశ త్యాగమూర్తులు. ఆయన ప్రధానమంత్రి కాగానే దేశ భవిష్యత్తును మార్చాలి అని చెప్పి మరి ఆయన ఎన్నో రంగాలను మనకు తెచ్చిండు. ఈరోజు మన సెల్ ఫోన్ కానివ్వండి, మరి మీడియా కానివ్వండి, ఈరోజు సమాచారం త్వరగా తెలుసుకుంటున్నాం. మరి సాంకేతికంగా ఆయన ఎన్నో అభివృద్ధి చేసి మనకిచ్చిండు. అని ఇంకా కూడా ఉండుంటే ఇవే కాదు, ఇంకా చాలా కూడా భారతదేశానికి సేవలు అందించే మహానుభావుని పుట్టబెట్టుకోవడం జరిగింది. అది కూడా నమ్మించి మోసం చేసి మరి ప్రాణం తీసిండ్రు. నిజంగా అది భారతదేశానికి చాలా తీరని లోటుగా మనం ఇప్పుడు ముప్పై నాలుగు సంవత్సరాలైనా నిన్న మొన్ననే రాజీవ్ గాంధీ చనిపోయిండ్రేమో అన్న విధంగా ఉంది. ఎందుకంటే ఆయన ఇచ్చిన చేసిన ఫలితాలు మనం అనుభవిస్తున్నాం కాబట్టి. కాబట్టి మన దేశానికి కీలకంగా వాళ్ళు సేవలు చేసిండ్రు. మరి ఇప్పుడు రామాయణ మహాభారతము, ఇప్పుడు యేసుక్రీస్తు కానివ్వండి.